నిర్మల్ జిల్లా దిలావర్పూర్ మండలంలో నిర్మిస్తున్న ఇథనాల్ ఫ్యాక్టరీని రద్దు చేయాలంటూ కొనసాగుతున్న దీక్షలు నేడు తీవ్ర రూపం దాల్చాయి. దీక్షలో భాగంగా ఇథనాల్ వ్యతిరేక జేఏసీ ఆధ్వర్యంలో మంగళవారం దిలావర్పూర్ బంద్కు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా వ్యాపార, వాణిజ్య సంస్థలు, పాఠశాలలు సైతం స్వచ్ఛందంగా బంద్లో పాల్గొని మద్దతు తెలిపారు. అనంతరం భైంసా నిర్మల్ జాతీయ రహదారిపై నాలుగు గ్రామాల ప్రజలు మహాధర్నా చేపట్టి మహిళలు, పిల్లలు, యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొని జాతీయ రహదారిపై బైఠాయించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి, డీసీసీ అధ్యక్షులు శ్రీహరిరావు, బీజేపీ నేత మహేశ్వర్ రెడ్డి కనబడడం లేదంటూ ప్లకార్డులు పట్టుకుని ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ధర్నాకి జాతీయ రహదారిపై దాదాపు 10 కిలోమీటర్ల మేర ఇరువైపులా వాహనాలు నిలిచిపోగా, ఆల్టర్నేట్ మార్గాల గుండా వాహనాలను మళ్లించే పనిలో పోలీసులు నిమగ్నమయ్యారు. నిర్మల్ ఎస్పీ జానకి షర్మిల ఆధ్వర్యంలో పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు.
చేయడం జరుగుతుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళడం లేదు. సర్వేను మేము బహిష్కరించినాము. పనులు మానేసుకొని ఇక్కడ ఉన్నారు ఎక్కువ వ్యవసాయదారులే, నిరక్షరాస్యులే. కాబట్టి మాకు పచ్చని పంట భూములు, పొలాలు కావాలి. మాకు ఎటువంటి ఫ్యాక్టరీ వద్దు. మాకు ఈ భూతము, ఆ రాక్షసత్వం మాకు అవసరం లేదు. మాకు స్వచ్ఛమైన ఆక్సిజన్ కావాలి. మాకు పంట పచ్చ భూములు మాకు కావాలి. మేము ఇక్కడ ఎక్కడన్నా ఎడారి ప్రాంతంలో పెట్టుకోండి సార్ మీ ఫ్యాక్టరీని, ఇంకెక్కడన్నా పెట్టుకోండి. ఎక్కడికెంచో వచ్చి మా ఊళ్ళో పెడతా అంటే ఖబర్దార్, మేము ప్రత్యేకంగా చెప్తున్నాము.